హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను ఒక ఇంట్లోనే ఈజీగా చేసుకోగలిగే ఒక స్వీట్ చూపిస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది, అలాగే చాలా తొందరగా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా ఏదైనా స్వీట్ తినాలని అనిపించినప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా 5 మినిట్స్లో చేసుకునే స్వీట్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెల్ట్ అయిపోతుందండి నోట్లో పెట్టుకుంటే, అంత బాగుంటుంది. మరైతే ఈ వీడియో చూసే ముందు మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ కూడా చేయండి. ఇప్పుడైతే నేను వీడియోలోకి వెళ్తున్నామండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు, 1 కప్పు వరకు షుగర్ తీసుకున్నానండి. ఆ షుగర్ మునిగేంత వరకు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ అదే కప్పుతో నేను ఇక్కడ ఒక కప్పు వరకు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఉంటుంది కదండి, అది తీసుకున్నానండి. చూడండి, ఇది ఇలాచీ పౌడర్ అండి, షుగర్ సిరప్లోకి వేయడానికి చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ కొబ్బరి పొడి ఇందులోకి ఒక బౌల్లోకి తీసుకుందామండి. బౌల్లోకి తీసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ బాదము, కాజు, అలాగే పిస్తా పప్పు మూడు కూడా సన్నగా కట్ చేసుకున్నవి, అది కొబ్బరి పొడిలో వేస్తున్నాను. అలాగే ఇక్కడ నేను క్రాన్బెర్రీ తీసుకున్నానండి, క్రాన్బెర్రీ పీసెస్ తీసుకున్నాను, అవి కూడా వేస్తున్నానండి. అది లేకపోతే మీరు టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ మిల్క్ మేడ్ తీసుకున్నానండి. మిల్క్ మేడ్ తీసుకుని కొంచెం ఇది థిక్నెస్ వచ్చి ఉండ వచ్చేంత వరకు మనకు ఆ కన్సిస్టెన్సీ మనకు వచ్చేంత వరకు ఇలాగ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా గట్టి పడింది కదా. ఇంకా మీకు మెత్తగా అనిపిస్తే ఇంకా కొద్దిగా పొడి అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ చేతికి పూసుకొని ఇలా అనుకోవడం, ఇలా ఓవెల్ షేప్లో మనము దీన్ని ఉండలాగా చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూస్తే అది కాసేపు పక్కన పెట్టేసి ఇక్కడ మైదా వాటర్ పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు మీకు ఇక్కడ చూడండి, ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనకు ఇలా ఓవెల్ షేప్లో వచ్చేలాగా దీన్ని ఇలా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా రోల్ చూసారు కదా. ఇప్పుడు మనకు షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆ రోల్స్ అన్నీ మనం ఇలా కొబ్బరి పొడితో చేసిన రోల్స్ అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనకు అందరి ఇళ్ళల్లో కూడా బ్రెడ్ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఆ బ్రెడ్ ఫ్రెష్ది అయితే పర్లేదండి, అలాగే డ్రై అయిపోయి కొంచెం ఉన్నప్పుడు దాన్ని ఏం చేయాలో అనేది స్వీట్ అనేది ఈరోజు నేను చూపించేది. ఇలా నేనైతే ఒక ఫోర్ వరకు తీసుకున్నానండి. ఎడ్జెస్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఒక బౌల్లో ఒక గిన్నె తీసుకొని అందులోకి బ్రెడ్ అనేది అంతా పౌడర్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇట్లా చపాతీ పిండి చేసుకున్నట్టు చేసుకున్నానండి. ఇలా చేసుకొని ఇలాగా రోల్ చేసుకోవాలి. మనం చపాతీ తిక్కుతుంటాం కదా పిండి వేసుకొని, అలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్నాక ఇలా హాఫ్ కట్ చేసుకోవాలండి. ఇలా హాఫ్ కట్ చేసుకున్నాక మనము ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ అనేది ఉంది కదా, కండెన్స్డ్ మిల్క్ స్వీట్, అది ఇలా పెట్టుకొని బ్రెడ్ దాంట్లో రోల్ చేసుకోవాలి. చూసారు కదా, అటు ఇటు మధ్యలో అనేది మనకు లోపల స్వీట్ అనేది ఉండిపోయి ఇది రోల్ లాగా ప్రిపేర్ అవుతుందండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకున్నానండి. ఇది కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఒక్కొక్కటి బ్రెడ్ రోల్స్ అనేది మనం వేసుకుంటూ వేయాలి. వేసాక ఇక్కడ ఇప్పుడు ఆయిల్ తొందరగా వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఇలా ఒకే సైడ్ అనేది లేకుండా ఇలా తిప్పుకుంటూ మనము కాల్చుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కాల్చుకోవాలి. ఇలా ఒక్కొక్కటి జాగ్రత్తగా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. చూడండి, ఇక్కడ చూసారు కదా, మంచిగా కలర్ వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ బయటికి తీసేసి అన్నీ కూడా మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, ఇందులో అనేది ఇలా ఒక్కొక్కటి మనం ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక చూడండి, ఇలా షుగర్ సిరప్ అనేది పైనుంచి కూడా వేయడం వల్ల అవి వేడి వేడిగా షుగర్ సిరప్ని కూడా అబ్జర్వ్ అనేది చేసుకుంటుంది. ఇప్పుడు మనకి స్వీట్ అనేది లోపల స్వీట్ ఉంటుంది, బయట కూడా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా స్వీట్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా తొందరగా రెడీ అయిపోతుంది అన్నీ ఇంట్లో ఉంటే. మరి మీరు కూడా ఈ వీడియోని చూసి ఎలా చేయాలనేది చూసుకోండి. మిల్క్ మేడ్తో సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరైతే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఇది తింటుంటే మధ్యలో పలుకుల్లాగా ఈ నట్స్ అనేది కూడా మనకి తగులుతూ ఉంటుంది. చూడండి, మీకు ఒకటి కట్ చేసి చూపిస్తే ఎంత సాఫ్ట్గా కట్ అయింది కదా, చాలా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా దీపావళి బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఈరోజు నేను దీపావళి స్పెషల్ గులాబ్ జామున్, కోవా గులాబ్ జామున్ చేస్తున్నానండి. ఇది చాలా సూపర్గా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే మెల్ట్ కరిగిపోవాల్సిందే, అంత బాగుంటుంది. మరైతే ఈరోజు నేను మీకు ఈ రెసిపీ చూపిస్తున్నాను కదా, మరి మీరు కూడా ఈ వీడియో చూసి నా ఛానల్, మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే ఫాలో అవ్వలేదో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులోకి పచ్చిపాలు పోసుకుంటున్నానండి. పచ్చిపాలు 1.5 గ్లాసుల వరకు తీసుకున్నాను. పచ్చిపాలు తీసుకునేసి ఇవి కొంచెం బాగా బాగా మరగాలండి. ఇలా మనము కోవా చేసుకుంటున్న కోవా గులాబ్ జామున్ అన్నాను కదా, ఫస్ట్ నేను ఇక్కడ ఈ పాలతో కోవా అనేది చేసుకుంటున్నాను ఫస్ట్. ఆ తర్వాత అది కోవా, అది పాలు అడుగు అంటకుండా ఇలా మాడిపోకుండా ఇలా తిప్పుతూ మనము కాసేపు ఇలా తిప్పుతూనే ఉంటే పాలు అనేది దగ్గరకు పడి మనకు కోవా అనేది రెడీ అవుతుందండి. చూడండి, పాలు అయితే దగ్గర పడుతూ వచ్చినాయి. ఇంకా కొంచెం దగ్గర పడాలండి, ఇంకొంచెం కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడితే ఇప్పుడు రెడీ అయిపోతుంది కోవా అనేది. ఇప్పుడు మనము ఇది ఒక బౌల్లోకి తీసుకొనేసి కొంచెం కొంచెం వేడిగా ఉంది కదా, కొంచెం సేపు చల్లారి పెట్టుకుందాము. ఇలా బౌల్లోకి అంతా మొత్తం అంతా తీసుకొనేసి చల్లారి పెట్టుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు కోవా జామున్ అన్నాను కదా, ఇప్పుడు దానికి షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఒక 1.5 కప్పు షుగర్ తీసుకుంటున్నానండి. నేను షుగర్ తక్కువే తీసుకుంటున్నానండి, ఎందుకంటే స్వీట్ తక్కువ తినే వాళ్ళకి ఇలా ఈ కన్సిస్టెన్సీ, ఈ మెజర్మెంట్ సరిపోతుంది. ఎక్కువ తినేవారైతే 2 కప్పులు వేసుకోండి. ఇక్కడ షుగర్ మునిగేంత వరకు నేను వాటర్ అనేది పోసేసేసుకున్నాను. షుగర్ ఇప్పుడు బాగా మెల్ట్ అయిపోయింది. ఇందులోకి నేను కొంచెం సాఫ్రాన్ వేసుకుంటున్నానండి, జస్ట్ కలర్ కోసం మాత్రమే. అయితే మీరు ఇది ఆప్షనల్ అండి, వేస్తే మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే సాఫ్రాన్ కొంచెం ఒక పించ్ వరకు వేసుకున్నాను.
ఇప్పుడు చూడండి, షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు షుగర్ సిరప్ కూడా మనకి ఇలా స్టిక్కీ టైప్లో అతుక్కుంటే వచ్చేలాగా ఉంటుంది. షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న బౌల్లో కోవా చూసారు కదండి. ఈ కోవాని చల్లారి పెట్టాక నేను ఒక హాఫ్ కప్ వరకు మైదా తీసుకుంటున్నానండి. మైదా తీసుకొని అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ తీసుకుంటున్నాను. బేకింగ్ పౌడర్ తీసుకొనేసి ఇప్పుడు అది ఇందులోకి ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ వేడి చేసుకుందాము. ఆయిల్ వేడి ఎక్కేలోపు ఇక్కడ మనము మొత్తం అంతా కూడా రెడీ చేసుకుందామండి. కోవా ఇట్లా కోవాను మైదా, బేకింగ్ పౌడర్ ఇవన్నీ కూడా మూడు బాగా కలిసిపోయేలాగా మనకు పిండి అనేది చపాతి పిండి పిసుక్కుంటాం కదండి, అలా అనేది పిసుక్కోవాలి రౌండ్గా. ఇలా పిసుక్కున్నాక ఇంకా మీకు కాస్త మైదా పిండి అనేది మిగిలితే పాలతో కానీ లేదంటే ఇలా నీళ్ళతో కూడా పిసుక్కోవచ్చు. నేను అయితే కొంచెమే ఉంది, అందుకే ఒక స్పూన్ నెయ్యి వేసేసి ఇలా పిండి అనేది మొత్తం కలిపేసుకున్నానండి. ఇలా కలిపేసుకున్నాక చూడండి, ఇలా నేను ఇక్కడ అందరూ ఎప్పుడు జామున్ అంటే రౌండ్ షేపే వస్తుంది, నేనైతే ఇక్కడ ఓవెల్ షేప్ చేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉంటే మీరు రౌండ్ షేప్ కూడా చేసుకోవచ్చు. ఓవెల్ షేప్ అయితే ఇంకా బాగుంటుంది ఈసారి అనేది నేను ఇలా చేస్తున్నాను. ఇలా అన్నీ కూడా ఓవెల్ షేప్లో మనము ఇలా అన్నీ కూడా చేసేసుకుంటే ఒక్కసారిగా మనము మనకు పని కూడా తక్కువగా ఉంటుంది. నేను ఇక్కడ అన్నీ కూడా ఒక్కసారిగా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇక్కడ ఆయిల్ అనేది బాగా వేడెక్కింది. ఇందులోకి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇందులోకి ఆయిల్లోకి ఇలా వదిలేస్తున్నాను. ఇలా అన్నీ కూడా వేసుకున్నాక ఒక సైడ్ మనకు బాగా ఇది ఓవెల్ షేప్లో ఉంది కదండి, మనకు ఒక సైడ్ అంతా కింద వైపు మొత్తం కూడా బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చినాక ఇప్పుడు ఒక గరిటె ఇలా తీసుకొనేసి ఇంకా రెండో వైపు కూడా తిరిగేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా తిరిగేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చినాక అన్నీ కూడా ఒకవైపు తిరిగేసుకున్నాక ఇలా మంచిగా బాగా కలర్ అనేది వస్తుందండి. ఇప్పుడు అన్నీ కూడా తీసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంది కదండి, అందులోకి వేసేసుకుంటే బాగా వేడివేడిగా ఉన్నప్పుడు మనకు షుగర్ సిరప్ అనేది అబ్జర్వ్ చేసుకొని బాగా సాఫ్ట్గా అనేది వస్తుంది కోవా గులాబ్ జామును. ఇలా అన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి, చాలా బాగుంటుంది. షుగర్ సిరప్తో చేసి కోవాతో చేసాం కదా, డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా చేసుకోవాలని అనుకుంటే ఇలా చేసుకోండి. దీపావళి స్పెషల్ అందరూ కూడా ఇష్టపడతారు, పిల్లలు అయితే మరీ చాలా ఇష్టపడతారండి, అంత బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు.
మరైతే ఇవి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టండి ఈ వీడియో నచ్చితే. అలాగే వీడియోని షేర్ కూడా చేయండి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా మీకు దీపావళి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా హ్యాపీగా దీపావళి అనేది జరుపుకోవాలని అనుకుంటున్నాను. అందరూ కూడా నా దీపావళి బాగా జరుపుకోండి. అలాగే ఇంట్లో ఈజీగా ఇలా స్వీట్ చేసి పెట్టండి, దీపావళి స్వీటు. మరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పక్కనే ఉన్న నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thanks for watching my channel.
Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అదేంటంటే ఈరోజు ఫాదర్స్ డే కదండి. అంటే ఈరోజు నేను ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తే రేపు వస్తుంది. మీరైతే ఖచ్చితంగా చూడండి, ఎవరు మిస్ చేయొద్దు. ఈ జామున్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో నేను ఎలా చేశాను అనేది ఈరోజు మీకు పర్ఫెక్ట్గా స్టెప్ బై స్టెప్ మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. మా ఇంట్లో ఎక్కువగా జామున్ అనేది ఇష్టపడుతూ ఉంటారండి. మా పిల్లలు వాళ్ళ ఫాదర్ కోసమని చేయమని చెప్పారండి. అందుకని జామున్ చేశాను. చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా అనేది ఉంటుందో, లోపల అనేది పిండి ముద్ద లేకుండా మంచిగా వచ్చింది. అందుకని మీకు కూడా ఈ వీడియోని షేర్ చేసి చూపిస్తున్నానండి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. మీరు కూడా చేయాల్సి వస్తే ఇలానే చేయండి. అలాగే మీరు ఫాదర్స్ డే ఎలా జరుపుకున్నారు అనేది నాకు ఈ వీడియో కామెంట్ పెట్టండి. ఇక్కడ నేను ఫస్ట్ చూడండి జ్యూసీ జ్యూసీగా ఉండే జామున్ కోసం మనం షుగర్ సిరప్ దగ్గర నుంచి పిండి ఎలా తయారు చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ మీకు మొత్తం కూడా నేను క్లియర్గా చూపిస్తాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ వీడియోని అయితే చూసేయండి. ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక కడాయి తీసుకొని ఇందులోకి నేను 3/4 కప్పు షుగర్ వాడుతున్నానండి. అలాగే 3/4 కప్పు షుగర్ వేసుకొనేసి ఇందులోకి 1.5 కప్పు వరకు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ కూడా వేసుకొనేసి ఇప్పుడు చూడండి, వాటర్ అయితే 1.5 కప్పు వరకు వేసుకుంటున్నాను. మనము స్వీటు కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ మంది కొంచెం తక్కువ తింటారు. మేము తక్కువ తింటాం కాబట్టి మేము అంతే వేసుకున్నామండి. ఇప్పుడైతే ఉడుకుతుంది పాకం అనేది. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి 5 to 6 minutes వరకు ఉడకనిద్దాము. ఇప్పుడు చూస్తే మీరు షుగర్ కూడా మెల్ట్ అయిపోయింది బాగా. లైట్ అంటే ఎక్కువ కన్సిస్టెన్సీ అనేది కాకుండా లైట్గా వచ్చింది. మీరు ఎక్కువ షుగర్ వేస్తే ఎక్కువ కన్సిస్టెన్సీ అనేది కూడా వస్తుంది. నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మీకు ఇంకా మంచి కలర్ కావాలంటే షుగర్ సాఫ్రాన్ అనేది వేసుకుంటే మంచి కలర్ వస్తుందండి పాకం అనేది. అలాగే ఇక్కడ ఎక్కువ అనేది గట్టిగా అనేది షుగర్ సిరప్ రాకూడదండి, స్టిక్కీగా అనేది. అలా అని తక్కువ కూడా ఉండకూడదు. ఎక్కువ వేయడం వల్ల జామున్ అనేది పాకం అనేది పీల్చుకోదు, అందుకే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అలాగే మరీ నీళ్ళగా ఉంటే జామున్ వేసినప్పుడు ఏంటంటే విరిగిపోయే ఛాన్స్ ఉంది, అందుకని ఒక మీడియంగా ఉన్నప్పుడు వేసుకోండి. అలాగే ఇక్కడ ఒక కడాయిలో నేను ఆయిల్ కూడా వేసుకొని వేడి చేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కేలోపు ఇక్కడైతే జామున్ పిండి ఎలాంటి బ్రాండ్ అయినా పర్లేదండి, నేను ఇక్కడైతే MTR తీసుకుంటున్నాను. ఇది బౌల్లోకి వేసుకొనేసి ఇలా చూడండి, ఇలా ముద్దలు ముద్దలుగా ఉంటుంది కదా, ఒక్కసారి చేత్తో ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఒక 2 స్పూన్ల షుగర్ వేసుకుంటున్నానండి. షుగర్ పాకంలో తగ్గించి ఇక్కడ వేసుకోండి, ఎందుకంటే రెండు ఒకటి అక్కడ వేసి ఇక్కడ అంటే మరి స్వీట్నెస్ ఎక్కువ అవుతుంది. అందుకు నేను అక్కడ కొంచెం తగ్గించి ఇక్కడ వేసుకున్నాను. ఇప్పుడు షుగర్ అంతా బాగా పిండిలో కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకొనేసి కాచిన పాలు కానీ లేదంటే చల్ల పచ్చి పాలు కానీ ఏదైనా పర్లేదు, పాలు తీసుకొనేసి ఇలా పాలు కానీ వాటర్ కానీ ఏదైనా సరే అండి, ఇలా పిండి అనేది ముద్దలాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత చేతికి అంటుకోకుండా బాగా ఎలాంటి అంటే క్రాక్స్ అనేది పిండి అనేది క్రాక్స్ లాగా రాకుండా ఒక నెయ్యి స్పూన్ వేసుకొని ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకొనేసి బాగా కలుపుకోవాలి. ఇలా అనేది పిండి అనేది ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే పిండి అనేది మనకు జామున్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఉండాలి. ఇప్పుడు అయితే కొంచెం సేపు మూత కానీ లేదంటే క్లాత్ కానీ ఇలా కప్పేసి పెట్టేసి కొంచెం పిండి అనేది సాఫ్ట్ పడుతుంది. 5 మినిట్స్ రెస్ట్ ఇద్దామండి. ఇప్పుడైతే పిండి అయితే మనకు కొంచెం సాఫ్ట్ డాగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు క్లాత్ తీసేసి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి అయితే. ఇప్పుడైతే మనము ఇక్కడ తీసుకొని ఈవెన్గా, మరి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా ఈవెన్గా బాల్స్ అనేది ఎలాంటి గీతలు క్రాక్స్ పగుళ్ళు అనేది లేకుండా ఇలా బాగా చేతికి చుట్టుకోవాలి. మీకు కుదిరితే చేతికి నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. నెయ్యి కూడా అప్లై చేసుకొని లేదు అంటే ఆయిల్ కూడా అప్లై చేసుకొని ఇలా ఉండలు చుట్టుకోండి. పగుళ్ళు అనేది రాకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు పగుళ్ళు అనేది ఉంటే మనకు జామున్ అనేది సరిగ్గా రాదండి. ఇలా అన్ని ఉండలు కూడా ఈవెన్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఇలా అన్ని పిండి ముద్దలు కూడా ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఆయిల్ మనకు ఎలా ఉండాలంటే ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఇలా చిన్న ముద్ద వేసి చూడండి. ఇది బాగా మంచిగా వచ్చినప్పుడు వెంటనే సిమ్లో పెట్టేసి ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడే మనకేంటంటే జామున్ అనేది బాగా మంచి కలర్లోకి వచ్చి లోపల వరకు బాగా ఉడికి బాగా అనేది జామున్ అనేది పర్ఫెక్ట్గా లోపల వరకు బాగా ఉడుకుతుంది కూడా. అలా అని మాడిపోయేలాగా ఆయిల్ ఉండకూడదు, అంటే పొగలు వచ్చేస్తుంటుంది కదా, అలా మాత్రం ఉండకూడదండి. ఇలా చూడండి ఎంత మంచి గోల్డెన్ కలర్ వచ్చిందో చూసారు కదా. ఇలా చేస్తే గాన జామున్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చూడండి ఎంత మంచి గోల్డెన్ కలర్ వచ్చినాక బయటకు తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగతా బాల్స్ కూడా ఈ జామున్ బాల్స్ అనేది మిగతా బాల్స్ కూడా సేమ్ ప్రాసెస్లో నేను ఇలా వేసుకొని వస్తున్నానండి. ఇలా మరి జామును ఆయిల్లో ఎక్కువ ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే జామును విరిగిపోయే ఛాన్స్ ఉంది, ఆయిల్లోనే ఇదైపోతుందండి. కాబట్టి కొన్ని కొన్ని చూసుకుంటూ ఇలా బాగా కలుపుకుంటూ ఆయిల్ అనేది బాల్స్ అనేది మంచి కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. లో టు మీడియంలో పెట్టుకొనేస్తూ వేపుకోవాలండి. ఇలా వేపుకుంటుంటే లోపల వరకు వేగి మంచి కలర్ వస్తుంది మనకు జామున్ అనేది మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూసి ఇప్పుడు అన్నీ కూడా నేను ఇక్కడ అన్నీ కూడా జామున్ ఏంటంటే వెంటనే కొంతమంది ఏంటంటే జామున్ అయితేనే వెంటనే పాకంలోకి వేసేస్తారు. అలా లేకుండా జామున్ అన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకొనేసి ఇలా బౌల్స్లోకి వేసుకొనేసి ఇలా ఒక్కసారిగా జామున్ పాకం అనేది చల్లగా ఉండకూడదండి, కొంచెం వేడిగా ఉండాల, గోరువెచ్చగా. అప్పుడే మనము బాగా మనకి జామున్ అనేది వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. అన్నీ కూడా ఒకటేసారిగా వేసేసి ఒక్కసారి అలా కలుపుకొనేసి మూత పెట్టేసి ఉంచితే ఒక 5 to 7 minutes పెట్టేసామంటే జామున్ చక్కగా పాకం అనేది పీల్చుకొని బాగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది జామున్ అయితే.
మరి ఇలా చేసి చూడండి. ముందుగానే పాకంలో అక్కడ వేడైతూనే జామున్ ఆయిల్లో ఫ్రై అవుతూనే వెంటనే పాకంలోకి వేసారంటే ఫస్ట్ వాయి అనేది పీల్చేస్తుందండి జామున్ పాకం. సెకండ్ వాయికి అయితే పీల్చదు. అందుకని అన్నీ కూడా ఒకటేసారి వేసుకుంటే మనకు జామున్ అనేది ఇలా మంచిగా పాకం అనేది పీల్చుకొని సాఫ్ట్ సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపించేంతగా సాఫ్ట్గా చూడండి. నైఫ్తో కూడా కట్ చేస్తున్నాను, ఎక్కడ కూడా ఇది లేదు, క్రాక్స్ అనేది లేదు. జామున్ సాఫ్ట్గా ఉంది. మీరు కూడా చూడండి, టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే ఒక్కసారి ఈ మెథడ్లో జామున్ చేసి చూడండి. మరి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎలా వచ్చింది అనేది కూడా మీరు కూడా ఈ జామున్ చేసి ఒక్కసారి నా కమెంట్ బాక్స్లో పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. ఈ జామున్ ఫాదర్స్ డే స్పెషల్గా నేను చేసిన ఈ జామున్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.